మీకు
వాళ్ళు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పెద్ద క్యాంపెయిన్ చేస్తున్నారు.
అవును.
అమెరికా లాంటి దేశాలకు వెళ్ళి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అన్నదని మోడీ స్పీచ్లు ఇస్తున్నారు.
అవును.
అంటే బయటకేమో మీడియాలో వాళ్ళ స్పీచ్లలో ఇది కనిపిస్తుంటే మీరు అప్రకటిత ఎమర్జెన్సీ అంటున్నారు. ఎట్లా దాన్ని?
ఇప్పుడు మీలాంటి మీడియా సంస్థలకు తెలుసు, ఏ మీడియా కానీ సోషల్ మీడియా కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్క స్టేట్మెంట్ ఇస్తే ఉపచట్టాన్ని ప్రయోగిస్తున్నారు. ఎంతమంది నాయకులని ఉపచట్టం కింద అరెస్ట్ చేశారు? ఈ ఎట్లా అరెస్ట్ అయినటువంటి ప్రముఖులు ఎంతమంది జైల్లోనే చనిపోయారు? వరారావు గారు ఉన్నారు, ఉపచట్టం కింద అరెస్ట్ అయ్యారు, బెయిల్ వచ్చింది. ఎనభై సంవత్సరాలకు పైగా ఉన్న ఒక పెద్ద మనిషి హైదరాబాద్ వస్తే ప్రభుత్వానికి law and order problem create చేస్తారని ఆయన బొంబాయిలోనే చెప్పారు.
ముంబైలో ఉండాలని చెప్పారు
ఇప్పుడు మనం చూస్తున్నాం కగార్ ఆపరేషన్స్. ఎంత దుర్మార్గం! మావోయిస్టుల యొక్క పందాన్ని మేము వ్యతిరేకిస్తాం. ప్రజలతో ఉండాలి, ప్రజల్ని మేల్కొలపాలి, ప్రజా పోరాటాలు చేయాలి తప్ప ఆయుధాలు పరిష్కారం కాదు. వాళ్ళ పద్ధతి కరెక్ట్ కాదు. కానీ ఇప్పుడు వారు మేము ప్రభుత్వంతో చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించిన తర్వాత మోడీ ప్రభుత్వం పని కట్టుకొని కాల్పులు చేస్తా ఉంటే దీన్ని ఏ ప్రజాస్వామ్యం అంటాం? ఓపెన్ గా ఓపెన్ గా అమిత్ షా చెప్తుంది, ఈ వర్షాకాలం సీజన్ వెళ్ళబోయే లోపు మావోయిస్టుల యొక్క ఉనికే ఉండొద్దు, అంటే మాట్లా డేట్ కూడా పెట్టారు,
మార్చి థర్టీ ఫస్ట్ డేట్ పెట్టిండు, twenty twenty six March thirty first వరకు మావోయిస్టులను ఉంచాలని చెప్పేసి.
ఉంచడానికే వీల్లేదని చెప్పారు.
ఉమ్,
మరి దీన్ని ఏ ప్రజాస్వామ్యం అంటాం మనం?
ఉమ్,
మీటింగ్లు పెట్టే ప్రజాస్వామ్యం లేదు, ప్రశ్నించే ప్రజాస్వామ్యం లేదు, అడిగే ప్రజాస్వామ్యం లేదు.
ఉమ్,
ఇంకా చెప్పాల్సి వస్తే bjp పాలిత రాష్ట్రాలు, అలాగనే bjp ఇతర ప్రభుత్వ రాష్ట్రాల దగ్గర రెండో కేరళ లాంటివి తప్ప అన్నీ ఒకటిగానే ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ కొన్ని అంశాల్లోనైనా నేను యూపీ తిరిగా, గుజరాత్ వెళ్ళాను, మధ్యప్రదేశ్ వెళ్ళాను, రాజస్థాన్ వెళ్ళాను, ఢిల్లీలో మేము చూస్తున్నాం ఇప్పుడు ఎంత దుర్మార్గంగా ఉంటదంటే యోగి ప్రభుత్వం ఓపెన్ గానే కాల్ చేస్తుంది, దానికి లా అండ్ ఆర్డర్ అని చెప్పింది.
ఉమ్, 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 ఉమ్,
బుల్డోజర్లతో ముస్లింలు కూలేస్తుంది.
ఉమ్,
మనం చెప్తే బుల్డోజర్ కల్చర్ కదా ఢిల్లీలో కానీ ఇతర అన్ని bjp బుల్డోజర్ కల్చర్.
ఉమ్,
దీన్ని ఏ డెమోక్రసీ అంటాం మనం?
ఉమ్,
ఇది ఇది మనం మన రాజ్యాంగ పరిధిలో జరుగుతుందేనా?
ఉమ్,
రాజ్యాంగం అంగీకరించేదేనా? మరి దీన్ని నియంతృత్వం అనకుండా ఫ్యాసిజం అనకుండా ఏమంటాం మనం?
ఉమ్, ఉమ్,
హిట్లర్కి మోడీ గారికి ఏంటి తేడా?
ఉమ్,
హిట్లర్ అదే పని చేశాడు. మీరు అనొచ్చు గెలిచారు కదండి మూడు సార్లు అనేది.
ఉమ్, ఉమ్.
గెలిపే ప్రజాస్వామ్యం అయితే
ఆ ప్రజాస్వామ్యంలో మూడోసారి కూడా గెలిపించే జనం.
గెలిపే ప్రజాస్వామ్యం అయితే కాంగ్రెస్ కూడా యాభై సంవత్సరాలు గెలిచింది కదా.
ఉమ్,
గెలిపే ప్రజాస్వామ్యం అని అనుకుంటే మరి హిట్లర్కి ప్రజల మద్దతు ఎంత ఉంది?
ఉమ్, ఉమ్,
ఎన్ని స్థానాలు గెలిచారు జర్మనీలో?
ఉమ్,
లేకపోతే ముస్లిం ఇటలీలో ఎంత గెలిచారు? లేదా ట్రంప్ కూడా గెలిచారు కదా రెండోసారి.
ఉమ్,
అమెరికా చరిత్రలోనే చీకటి అధ్యయనం ట్రంప్ పాలనని వారు చెప్పుకుంటారు.
ఉమ్,
కనీసం ఆ బైడెన్ గెలిచినప్పుడు రిజల్ట్ రాకుండా అడ్డుకొని పార్లమెంట్ మీద కూడా దాడి చేయించాడు కదా.
అవును, అది జరిగింది.
మరి అలాంటి వ్యక్తులు రెండోసారి కూడా గెలిచాడు కదా. కాబట్టి గెలుపు ఒక్కటే ప్రజాస్వామ్యం కాదు, గెలుపు ఒక్కటే ప్రజల్లో ఆదరణ కాదు. నేను అడుగుతున్నాను, ముప్పై మూడు శాతం ఓట్లు వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు మూడు సార్లు గెలిచాడు కదా. మరి అరవై ఐదు శాతం ఓట్లు నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకంగానే ఉన్నాయి కదా. ఈవెన్ అమెరికా కూడా ఫిఫ్టీ పర్సెంట్ వ్యతిరేకంగా ఉన్నాయి కదా. కాబట్టి మన ప్రజాస్వామ్యం అనేది ఓటు ప్రజల యొక్క అభిప్రాయాలు ప్రతిబింబించే ప్రజాస్వామ్యం కాదు మనది. ఎవరికి మెజారిటీ వస్తే వాళ్ళది. అది కాకుండా ప్రజల అభిప్రాయాన్ని ప్రతిబింబించడం దామాషా పద్ధతిలో రావాలి. అంటే ఓట్లను బట్టి సీట్లు, బీజేపీకి ఓట్లను బట్టి సీట్లు వస్తే ముప్పై మూడు శాతం ముప్పై శాతం వచ్చినప్పుడు మొత్తం పార్లమెంట్ స్థానాలు వన్ థర్డే రావాలి కదా. సో ఇది సపరేట్ అనుకోండి. మీ మీ దృష్టికి తెచ్చేది ఏమిటంటే కాంగ్రెస్ ప్రకటించినటువంటి ఎమర్జెన్సీకి ప్రకటించకుండా అమలు జరుగుతున్నటువంటి మోడీ గారి ఎమర్జెన్సీ ఇంకా ప్రమాదకరంగా ఉంది. అది ఒక సంవత్సరం పాటు అమలైంది. దాన్ని ఆ చీకటి రోజులు ప్రజలు గుర్తు పెట్టుకున్నారు. తక్షణ జరిగిన ఎన్నికల్లో ఓడించారు.
ఓడించారు.
ఓ పేద ఉద్యమాలు కూడా వచ్చింది, దాని నుంచి లెసన్స్ కూడా తీసుకున్నాం. దాని ఆ పరిణామాలతో కాంగ్రెస్ నియంతృత్వాన్ని బద్దలు కొట్టి ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి వచ్చినాయి, మూడు రాష్ట్రాల కమ్యూనిస్టులు అధికారంలోకి వచ్చారు.
అవును.
ఇప్పుడు అసలు గెలిచిన ప్రభుత్వాలను కూడా రద్దు చేస్తా ఉంటే గవర్నర్లు సంవత్సరాల తరబడి ఫైల్స్ వాళ్ళ దగ్గర పెట్టుకొని బిల్లులు బిల్లులు అసెంబ్లీలు పాస్ చేసిన బిల్లులు గవర్నమెంట్ గవర్నర్ దగ్గర పెట్టుకుంటే సుప్రీం కోర్టును కూడా నియంత్రిస్తా ఉంటే ఏమంటాం మనం? సుప్రీంకోర్టు ఒక అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి ఒక మతాన్ని కించపరుస్తూ వ్యాఖ్యానాలు చేస్తే అతను అభిశంసించాలని అంటే సుప్రీంకోర్టుకి హోమ్ మినిస్ట్రీ నుంచి మీరు ఏమన్నా సెంట్రల్ తో ఘర్షణ పడదలుచుకున్నారా, దాన్ని వదిలేయండి అని చెప్పారు. న్యాయ వ్యవస్థను నియంత్రించాలి అని చూస్తున్నారు, నియంత్రిస్తున్నారు. అలాగనే జుడి ఈ కార్యనిర్వాహక వ్యవస్థను నియంత్రిస్తున్నారు. అసలు ఐఏఎస్ అధికారులు ప్రభుత్వం చేతిలో కీలుబొమ్మలాగా అయిపోయింది వ్యవస్థ. ఎంపీలకు ఎమ్మెల్యేలకు అధికారాలు లేవు, అసలు పార్లమెంటే జరగదు. ఎప్పుడన్నా మనం చూసామా నరేంద్ర మోడీ గారు ఎంతకాలం పార్లమెంట్ లో ఉన్నారు? మరి మనం చెప్పేది ఏంటి? Mother of democracy.
Exactly.
Mother of democracy అంటే ఇది మదర్ ఆఫ్ డెమోక్రసీ. నేను అడుగుతున్న మదర్ ఆఫ్ డెమోక్రసీ కాదు. ఇదే పద్ధతి కొనసాగితే ప్రపంచంలో నియంతృత్వానికి తల్లిలాగా మారే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి మోడీ గారి యొక్క ఇప్పుడు మీరు ఒకటి అడుగుతున్నాం, మోడీ గారు వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అనేది మన పక్క రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి మన పక్క దేశాలలో మన సంబంధాలు బలహీనపడ్డాయి కదా. అంటే పాకిస్తాన్తో గొడవ, బంగ్లాదేశ్తో గొడవ, నేపాల్తో గొడవ, శ్రీలంకతో, ఇవన్నీ గొడవలే కదా. దీంతో మనకి అభద్రతా భావం దేశానికి వచ్చేసింది కదా. దీన్ని అవకాశంగా తీసుకొని అమెరికా వాళ్ళు, ఫ్రాన్స్ వాళ్ళు, ఇతర దేశాలు ఆయుధాలు అమ్ముతున్నారు కదా. ఒకప్పుడు మన బడ్జెట్ లో నాలుగైదు శాతం ఉన్నటువంటి డిఫెన్స్ బడ్జెట్, డిఫెన్స్ ప్రత్యేకించి రక్షణ రంగానికి మళ్ళీ హోమ్ డిపార్ట్మెంట్ బడ్జెట్ వేరే ఉంటుంది. ఇతర చాలా ఒక్క డిఫెన్స్ రక్షణ రంగానికే ఈ బడ్జెట్ లో నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల కోట్లు, అంటే దాదాపు టెన్ పర్సెంట్ మనం రక్షణ రంగానికి కేటాయించాం. ఉపాధికో one point three three seven, అలాగే ఆహార భద్రతకు టూ పర్సెంట్ కూడా లేదు, one point five percent, two percent దగ్గరలో ఉంటుంది. మరి మిగిలినటువంటి వాటి పరిస్థితి ఏంటంటే ప్రజలకి నిత్యం అవసరమైనటువంటి వ్యవసాయానికి బడ్జెట్ తగ్గుతుంది, పెన్షన్కి బడ్జెట్ తగ్గుతుంది, ఉద్యోగాలకి బడ్జెట్ తగ్గుతుంది, క్రమంగా రక్షణ రంగానికి బడ్జెట్ రెట్టింపు అవుతుంది. ఎందుకని? మన దేశం మన దేశం చుట్టూ ఉన్నటువంటి వాటితో సంబంధాలు బలహీనపడ్డాయి. ఇప్పుడు ఇజ్రాయెల్తో ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేస్తే మనం ఖండించడం లేదు, ఇది దుర్మార్గం అని చెప్పట్లేదు. ఒక సార్వభౌమత్వమైన దేశం మీద ఇంకొక దేశం దాడి చేస్తే ఖండించకపోతే రేపు నీ పరిస్థితి ఏంటి అంటే యుద్ధ వాతావరణం పెరుగుతుంది కాబట్టి మనం కూడా ఆయుధాలు సమకూర్చుకోవాలని రక్షణ రంగానికి ఎక్కువ బడ్జెట్ ఇస్తుంటిమి. అంటే అమెరికా వాళ్ళు వాళ్ళ ఆయుధాలు అమ్మటానికి ఇజ్రాయెల్ ప్రోత్సహిస్తుంటారు, దాడులు చేపిస్తారు, దాన్ని చూపించి మనతో ఆయుధాలు కొనిపిస్తుంటారు. నేను ఇది ఎందుకంటున్నానంటే ప్రజలకు ఉపయోగపడాల్సినటువంటి బడ్జెట్ మన ఆర్థిక మన రెవెన్యూ ఆయుధాలకు ఖర్చు పెట్టాల్సినటువంటి స్థితిని నెట్టబడుతున్నాం. మరి ఇది వ్యవసాయ కార్మికుల జీవితాన్ని ఇరాన్ ఇజ్రాయెల్ యొక్క నరరూప నరరూపంలో జరుగుతున్న ఇజ్రాయెల్ మారణ హోమం వ్యవసాయ కార్మికుల జీవితాలను ఇక్కడ మార్చేస్తుంది కదా. వ్యవసాయ కార్మికుల యొక్క ఆత్మహత్యలకి ఈ అంశాలన్నీ తోడ్పడుతున్నాయి కదా. అది లేకుండా ఉంటే, ప్రశాంతంగా ఉంటే, శాంతిగా ఉంటే ప్రపంచం అంతా ఆయుధాల మీద ఖర్చు పెట్టకుండా ఆహారం మీద ఖర్చు పెట్టవచ్చుగా.
ఆకలి చావులు ఉన్నాయి, నూట ఆరోపణలు వేసుకుంటున్నారు.
ఆహారం మీద ఖర్చు పెట్టాల్సిన డబ్బు ఆయుధాల మీదకి వెళ్ళిపోతున్నాయి కదా. ఆహార అభివృద్ధి జరగాల్సిన దగ్గర ఆయుధాల అభివృద్ధి జరుగుతుంది కదా. ఆహారంతో పచ్చదనంతో ఉండాల్సినటువంటి మన దేశం అంతా కూడా ఆహార భద్రత, ఆహార పంటల స్థానంలో వ్యాపార పంటలు వచ్చేస్తున్నాయి కదా. అంటే మన అవసరాలను పక్కన పెట్టి యూరోప్ అవసరాలను, అమెరికా అవసరాలు తీర్చే ప్రయత్నం చేస్తున్నాం కదా. సో ఇవన్నీ యొక్క పర్యవసానాలు దేని వల్ల జరుగుతున్నాయంటే నరేంద్ర మోడీ గారు స్పష్టంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ధనిక వర్గమే ప్రజలుగా గుర్తిస్తున్నారు. ఎనభై శాతం ప్రజలు మోడీ దృష్టిలో ప్రజలు కాదు.